హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను biryani gravy curry రెసిపీని అయితే ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా టేస్టీగా మనము ఎక్కువ శ్రమ లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వెజిటేబుల్ బిర్యానీలోకి అయినా, నాన్ వెజ్ బిర్యానీలోకైనా, అలాగే చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలను అయితే యాడ్ చేశాను. ఇంకా ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు మొగ్గలు, రెండు యాలుకలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు. ఇవన్నీ వేసుకున్నాక మిక్సీ మూత పెట్టేసి ఈ మిశ్రమాన్ని అయితే మనము మెత్తగా మిక్సీ అయితే పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి రెండు ఇంచులమైన అల్లం ముక్కలు, ఎనిమిది నుండి తొమ్మిది వరకు వెల్లుల్లి రెమ్మలు, అలాగే రెండు మీడియం సైజు టమోటా ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా దీనిలోకి హాఫ్ కప్పుమైన కొత్తిమీరని అలాగే కొంచెం పుదీనాను కూడా యాడ్ చేస్తున్నాను. పావు టీ స్పూన్ మైన పసుపు, ఇంకా ఒక స్పూన్ కారం, ఇంకా రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం ఒకటి రెండు టేబుల్ స్పూన్ మైన వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ మూత పెట్టేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందాము. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ని అయితే పక్కన పెట్టేసుకొని, ఇంకా ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ఈ ప్యాన్ వేడెక్కిన తర్వాత దీనిలోకి ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి కొద్దిగా షాజీరా, అలాగే చెక్క, ఇంకా రెండు మొగ్గలు, అలాగే ఒకటి యాలుక్కాయనైతే యాడ్ చేశాను. ఇంకా ఒకటి బిర్యానీ ఆకును కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ వీటిని జస్ట్ ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును వేసి ఒక ముప్పై సెకండ్లు అలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక ఐదు నిమిషాల సేపు అయితే ఉడికించుకుందాము. ఇలాగా ఈ కర్రీ మొత్తాన్ని అయితే మనము ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నామంటే కర్రీ నుండి ఆయిల్ కూడా అయితే సెపరేట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఈ కర్రీని మనము ఇలాగా బాగా మిక్స్ చేసినప్పుడు కర్రీ మొత్తము ఇలాగా ఎయిరీ ఎయిరీగా అయితే ఫామ్ అయి ఉంటుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము వన్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ కర్రీని అయితే మనము బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరో టూ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఇలా ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కసూరి మేతిని కూడా యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి అనేది ఆప్షనల్ మాత్రమే, మంచి ఫ్లేవర్తో భలే టేస్టీగా ఉంటుంది. ఇది మనము బిజీ డేస్లో సింపుల్గా చాలా ఈజీగా ఈ బిర్యానీ గ్రేవీ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనము మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మరో ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నామంటే మన గ్రేవీ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇంతేనండి, మన simple and tasty biryani gravy recipe అయితే రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా బిర్యానీ గ్రేవీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ వీడియోలో చూసారు కదా. మరి మన వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.